డిస్ట్రిక్టా? అయితే ట్రాన్స్ఫర్ చేద్దాం.
కుదరదు. వాడిని ట్రాన్స్ఫర్ చేయిస్తే మన ఫైల్ శాశ్వతంగా క్లోజ్ చేస్తాడు. ఆ వచ్చేవాడు మన ఫైల్ ఓపెన్ చేసే అవకాశమే లేదు. There is only one way, he has to pass the file.
ఇంతకు ముందు మీరు చేసిన ప్రాజెక్ట్స్లో నాణ్యత లేక ఆల్రెడీ మీ కంపెనీ బ్యాడ్ బుక్స్లో ఉంది.
ఇదేంటయ్యా, పనులు చేయించమంటే మా బొక్కలు మాకే చూపిస్తాడు.
సార్, మీరు ఫైవ్ పర్సెంట్ అన్నారు కదా, టెన్ పర్సెంట్ చేయండి, మొత్తం ఆయనే చూసుకుంటాడు ఆ.
ఓ అదా పని పూర్తి అవ్వాలే కానీ పర్సంటేజ్ ఏముందయ్యా మీకు కావాల్సినంత తీసుకోండి
జాయింట్ సెక్రటరీ
ఆ, క్రాంతివర్ధన్
అతను ఇప్పుడు ఎక్కడుంటాడు
ఆర్అండ్బి గెస్ట్ హౌస్లో
మళ్ళీ మీ పని పూర్తయ్యాక కలుస్తా. నమస్తే
సార్. చెప్పారు కదా మీరు పదే పదే బాత్రూమ్కి వెళ్లకుండా చూసుకుని పూచి అయింది అకౌంట్ సెక్షన్లో అడ్వాన్స్ తీసుకుంటాను సార్ ఉంటాను సార్.
ఆ. ఆ.
సార్ నమస్తే సార్, నా పేరు గణపతి సార్, లాబీషన్ సార్. అందరూ ముద్దుగా broker అంటారు సార్. జామన్ ఇండియా కంపెనీ వాళ్ళు వాళ్ళ ఫ్లైఓవర్ కాంట్రాక్ట్ కోసం ఎంత డబ్బు ఇస్తామన్నా మీరు సంతకం పెట్టనన్నారట కదా సార్. గ్రేట్ సార్. అసలు మీలాంటి వాళ్ళ వల్లే ఈ సమాజం ఈరోజు ఇంత బ్యాలెన్స్డ్గా ఉంది సార్. అందుకే ఓసారి షేక్ హ్యాండ్ ఇద్దామని.
నీ నవ్వుల తెల్లదనాన్ని నాగమల్లి అప్పడిగింది యువతు యువతు యువతు. నీ పెదవుల ఎర్రదనాన్ని గోరింటాకే అరుదడిగింది యువతు యువతు యువతు.
ఆ, ఉమ్, వెళ్ళొస్తా సార్.
నీ కోకను సీతాకోక నీ పలుకును చిలకల మూక నీ చూపును చంద్రరేఖ నీ పొంగును ఏరువాక బదులిమ్మంటూ బతిమాలాయి యువతు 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 అసలు యువతు యువతు యువతు.
సార్ నా బ్యాగ్ మర్చిపోయింది సార్. ఊర్వశి సార్
నీ నవ్వుల తెల్లదనాన్ని నాగమల్లి అప్పడిగింది యువతు యువతు యువతు.
మన ఊర్వశి సార్. అర్థమైంది సార్ వెళ్ళొస్తా సార్.
ఈ అమ్మాయి మైండ్ బ్లోయింగ్ సార్, ఈ అమ్మాయి ఐస్ బ్లోయింగ్ సార్, ఈ అమ్మాయి లిప్ బ్లోయింగ్ సార్ ఈ అమ్మాయి హార్ట్ బ్లోయింగ్ సార్ ఈ అమ్మాయి స్టమక్ బ్లోయింగ్ సార్. మరి ఈ అమ్మాయి?
ఇక చాలు, అంతకన్నా దిగమాక. ఈ అమ్మాయిని కన్ఫర్మ్ చేయి.
Fifty thousand.
ఓకే.
ఏ సార్ అన్న కమిషన్ పెంచండి. అరే గణన్న ఆ, ఒక్క నిమిషం. నమస్తే అన్న. ఏంటన్నా?
నీతో పని వచ్చిందిరా.
చెప్పన్నా.
ఆ సినీ స్టార్ ఊర్వశి ఎవరో నీకు తెలుసా?
హ, ఆ అమ్మాయి తెలియని వాళ్ళు ఎవరు ఉంటారు ఈ ఆంధ్ర రాష్ట్రంలో? ఆ అమ్మాయితో నీకు?
ఆ అమ్మాయి ఏం తీసుకుంటుంది?
హ, రెండు పుల్కాలు గ్లాస్ పళ్ళరసం. డైటింగ్.
జోకా?
అమ్.
ఆ అమ్మాయి రేట్ ఎంత?
అయ్య, ఏంటి రేటా? ఆ అమ్మాయి పె- పె- నిప్పనా?
అయితే మనమే ఆర్పిద్దాం.
ఆ,
ఎక్కడుంటుంది?
ఆ, ఈ ఊళ్ళోనే ఒక తెలుగు సినిమా ఇంగ్లీష్లో తీస్తున్నారట. ఆ అమ్మాయే హీరోయిన్. హోటల్ బంజారా హెవెన్స్లో మకం.
నువ్వేం చేస్తావో నాకు తెలియదు. వన్ అవర్లో అమ్మాయిని కన్ఫర్మ్ చేసుకుని నాకు ఫోన్ చేయి పదరా.
ఆ, అన్నా అది కాదు అన్నా ఆ.
Come on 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 come on
ఎస్.
నువ్వు లోపలికి వెళ్ళాడుకో. ఏరా ఇంకా ఫోన్ చేయలే?
అన్నా, బాంబే, ఢిల్లీ, కలకత్తా, చెన్నై అన్ని ఛానల్స్ ట్రై చేశానన్నా, ఏ మెనూ కార్డులో లేదు. నువ్వు అంటే ప్రేమామణి, సమిత, ఉదయతార, అంబరేశ్వరి, ఇంకా హోటల్లోనే ఉందన్నా.
ఎక్కడుంది అమ్మాయి?
అది వీళ్ళు హీరోలే కదా.
ఈశ్వర్ బండితే రే బంజారా హిల్ పోనీ.
ఓకే అన్నా.
ఏరా హీరోయిన్ ఓ రోజు అంటే నీకు ఇష్టమా?
ఇష్టం ఏంటన్నా, ప్రాణం అన్నా. అసలు ఆ అమ్మాయికి ఫ్యాన్స్ అసోసియేషన్ పెడితే నేనే ప్రెసిడెంట్ అన్నా.
అబ్బా అంత ఇష్టమా?
చెప్పాను కదన్నా, అసలు ఆ అమ్మాయి కోసం ఏదైనా చేస్తానన్నా.
సరే వెళ్తావా?
ఆ? ఎక్కడికన్నా?
ఇంకెక్కడికి రా ఊరోజు దగ్గరికి.
మీరు జోకులేకండన్నా అసలు ఆ అమ్మాయి ఎక్కడా నేనెక్కడా?
సరే ఒకసారి ఉండు. హలో వరా? ఆ, నేను అదే మన ఈశ్వర్ లేడు తను మన హీరోయిన్ ఊర్వశి మీద మనసు పడ్డాడట ఒళ్ళు పడాలనుకుంటున్నాడు. ఆ, అదే అవుతుందిగా? ఆ, ఓకే ఓకే ఇప్పుడే.
అన్నా.
ఏమైందిరా?
నిజంగానా అన్నా?
అంటే నేను జోక్ చేసేవాళ్ళ కనిపిస్తున్నానరా?
అంటే అది అన్నా.
ఇప్పుడే నీ ముందే మాట్లాడాను కదరా. హ.
అవుననుకో అన్నా కానీ కొంచెం నమ్మకం కలగట్లేదన్నా
ఉమ్, పోనీరా రూమ్ నంబర్ త్రిబుల్ త్రీ ఉమ్.
అన్నా ఇంకా నమ్మలేకపోతున్నానన్నా
వెళ్ళరా నేను చూసుకుంటాగా నా పేరు మాత్రం రా నీకు రోయ్ ఉమ్.
అలాగే అన్నా
రే ఆగు ఆ అమ్మాయి నిన్ను చూసేసరికే నువ్వు మగాడివని విషయం అర్థమైపోవాలి లేకపోతే చులకనైపోతావు
ఉం? అర్థమైందన్నా
ఉమ్.
స్నానం చేస్తుంది మన కోసమే అయ్యుండొచ్చు అమ్మాయి నన్ను చూడగానే మగానని తెలియాలి ఆ? తెలియాలి.
ఆ?
Yes coming.
ఆ?
Raju ready అవుతున్న టెన్ మినిట్స్ ఆగిరా. Excuse me.
Yes.
Who is he?
ఆ విషయం నేను అడగాలి.
ఐఎమ్ సారీ అతను ఎవరో నాకు తెలీదు.
తెలియకుండానే ఇలా మీరిద్దరూ ఒకే గదిలో ఇలాంటివి నేను ఎన్ని చూడలేదు.
సారీ యువర్ మిస్టేకెన్ నేను అలాంటి దాన్ని కాదు.
రెడ్ హ్యాండెడ్గా దొరికినప్పుడు అందరూ చెప్పే కబుర్లు ఇవే. ఈ విషయం మీరు కోర్టులో ప్రూవ్ చేసుకోండి. ముందెళ్ళి బట్టలు మార్చుకోండి, స్టేషన్కి వెళ్దాం please go
What the hell is going on?
Roy
Hello manager.
May come in? Good evening sir, నా పేరు నవీన్, ఈ హోటల్ మేనేజర్ సార్. ఆ, మేడం మా హోటల్కి రెగ్యులర్ కస్టమర్ అండి. ఆవిడ మాకు చాలా ఇంపార్టెంట్ గెస్ట్ కూడా. ఆవిడ అలాంటి ఆవిడ కాదు సార్.
ఏంటి, వాళ్ళతో పాటు హోటల్ని కూడా బుక్ చేయమంటావా?
Oh God.
Sir, if you don't mind ఒక్క నిమిషం.
ఏంటి?
మేడం, ఈ ప్రాబ్లం నుంచి బయటపడాలంటే లాబీలో గణపతి అని ఆయన ఉన్నారు. ఆయన చాలా పెద్ద పెద్ద కాంటాక్ట్స్ ఉన్నాయి. మీరు అంటే ఆయన పిలుస్తాను.
Please do it immediately.
Okay ma'am hello reception.
Circle inspector S Phanindra. Good. డ్యూటీలో ఆ మాత్రం స్ట్రిక్ట్గా ఉండాలి.
మాకు తెలుసు.
ఎన్నాళ్ళైంది డ్యూటీలో జాయిన్ అయ్యి?
అవసరమా?
నేను చెప్పనా? ఐదేళ్ళైంది. అసలు రాజమండ్రి, మీ ఫాదర్ స్కూల్లో తెలుగు పంతులు, స్పోర్ట్స్ కోట, పెళ్ళయింది, ఇద్దరు పిల్లలు, ఒకడు ఫోర్త్ క్లాసు, ఇంకోటి థర్డ్ క్లాసు.
ఇవన్నీ మీకెలా తెలుసు?
నువ్వు తెలుసుకోవాల్సింది ఇంకోటి కూడా ఉంది. నీ నెక్స్ట్ ట్రాన్స్ఫర్ నల్లమల అడవులు.
ఆ?
హోమ్ మినిస్టర్ గారు.
హలో.
అన్నా నమస్తే అన్నా నేను గణపతిని.
చెప్పు గని ఏంటి విషయం?
ఏం లేదన్నా ఓ చిన్న ట్రాన్స్ఫర్ విషయం మాట్లాడాలి.
సరే ఈవినింగ్ ఇంట్లోనే ఉంటాను.
ఏంటి ఇంటికి వచ్చానా?
ఓకే.
అలాగే అన్నా.
సరే, ఈవినింగ్ కలుద్దాం.
ఓకే అన్నా కంగ్రాట్స్ అయ్యా కన్ఫర్మ్ నీ ట్రాన్స్ఫర్ కన్ఫర్మ్ రేపు పొద్దున్న నుంచి నీ డ్యూటీ నల్లమల అడవులే ఆ?
అదేంటి సార్?
రే నువ్వేంటి ఇక్కడ వెళ్ళా. లేకపోతే ఏంటయ్యా, అసలు ఆవిడ ఎవరు అనుకున్నావు? పెద్ద హీరోయిన్, సినిమాకి కోటి పాతిక లక్షలు తీసుకునే హీరోయిన్. అలాంటి హీరోయిన్ పట్టుకుని నువ్వు అరెస్ట్ చేస్తే బయట పద్నాలుగు న్యూస్ ఛానల్స్, పది entertainment ఛానల్స్, వీళ్ళందరూ కలిసి మేడం మీరు వ్యభిచారం కేసులో అరెస్ట్ అయ్యారంట కదా, అవును మీరు ఇలా బుక్ అవడం ఇదే ఫస్ట్ టైమా, ఇంతకు ముందు కూడా అరెస్ట్ అయ్యారా అని. ఇంతకీ మీరు ఎంత చార్జ్ చేస్తారు మేడం? మీరు సినిమా ఒప్పుకునేటప్పుడు ఓన్లీ యాక్టింగ్ కోసం ఒప్పుకుంటారా, లేకపోతే దాని మీద ప్యాకేజ్ కూడా ఒప్పుకుంటారా? ఇలాంటి రకరకాల క్వశ్చన్స్తో ఆవిడని ఇబ్బంది పెడుతుంటే ఆవిడ పాపం తల దాచుకుంటూ ఇలా ఇలా అంటూ జీపెక్తే, ఆ?
మన దేశంలో ఎన్ని సమస్యలున్నా ఇంకే పని లేనట్టు మొత్తం ఛానల్స్ అన్ని బ్రేకింగ్ న్యూస్ ఊర్వశి అరెస్ట్, వ్యభిచారం కేసులో ఊర్వశి అరెస్ట్, ఇలాంటివన్నీ తట్టుకుని ఆవిడకి అసలు అవసరం అంటావా? ఈ ప్రపంచంలో ఇంకే కేసులు లేవా? ఇది ఒకటే ఉందా? ఇదిగో ఫైనల్గా ఈ లక్ష తీసుకుని వెళ్తావా లేకపోతే ట్రాన్స్ఫర్ ఆర్డర్ చేతిలో పెట్టమంటావా? నువ్వు డిసైడ్ చేసుకో. మ్మ్, తీసుకో.
Sorry madam.
చాలా చాలా థ్యాంక్స్ అండి
హ, దానిదేముంది మేడం నేను మీకు హెల్ప్ అయ్యాను మీరు నాకు హెల్ప్ అవరా చెప్పండి
హ్మ్.
వెళ్ళొస్తాం మేడం కంగ్రాట్ సార్
హాహా, రావయ్యా గణపతి, రా రా రా. ఫైల్తో సహా వచ్చేసావే very good my heartly congrats అయ్యా అవును మేం చేయలేని పని ఇంత స్పీడ్గా ఎలా చేసుకొచ్చావయ్యా?
వీక్నెస్ తెలిస్తే వీక్ చేయడం ఎంతసేపు సార్.
ఆ,
ఆయన ఫేవరెట్ హీరోయిన్ ఊర్వశితో డిన్నర్ మీటింగ్ ఏర్పాటు చేశా.
ఆ, ఆహా.
అది బ్రేక్ఫాస్ట్ వరకు కంటిన్యూ అయింది.
అబ్బో.
లంచ్ టైం ఫైల్ మన చేతిలో వచ్చి పడింది.
వెరీ గుడ్ వెరీ గుడ్ నువ్వు మామూలుడు కదయ్యా సరే దీంతో అయిపోయింది అనుకునేవు ముందు ముందు మన ఇద్దరం బోల్డ్ వెంచర్లు చేయాలి.
తప్పకుండా సార్, కానీ సరదాగా అప్పుడప్పుడైనా మీ స్ట్రక్చర్స్ కొంచెం స్ట్రాంగ్గా కట్టించండి సార్
ఆ. మంచి దెబ్బ కొట్టావయ్యా
మరి నా కమిషన్
ఈ ఫైల్ మీద సంతకం అయ్యేసరికి నీ బ్రోకరేజ్ ఇంట్లో మీ ఆవిడ దగ్గర ఉంది.
మీరు చాలా ఫాస్ట్ సార్.
నీకన్నానా?